ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థన చేసుకున్నారా? ఈరోజు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటున్నారా? దేవునితో మాట్లాడుకుంటున్నారా? ప్రభునందు నా ప్రయాస అయితే వ్యర్థం కాదని నా నమ్మకం. తప్పకుండా మీరు దేవునికి సమీపం అవుతున్నారని నేను అనుకుంటున్నాను. ప్రార్థనా జీవితంలో మీకు ప్రోత్సాహకరంగా ఉండటానికి యథార్థంగా జరిగినటువంటి మరో సంఘటన మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగునని రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఉంటుంది. కొన్నిసార్లు ప్రార్థనా జీవితానికి మనకు ఎదురయ్యేటువంటి శోధనలను బట్టి విశ్వాసం సన్నగిల్లి ప్రార్థన కూడా చేయబుద్ధి కాదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటి సాక్ష్యాలు విన్నప్పుడు ప్రార్థనకు మంచి ప్రోత్సాహకరంగా, పురికొల్పుగా ఉంటుంది. అందుకే నా ఈ ప్రయత్నం. కావలి నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఊరు పేరు సిరిపురం అనేటువంటి ఊరు. ఆ ఊర్లో అప్పటి కాలంలో సువార్త తెలియదు, యేసు ప్రభుని గురించి వాళ్ళకి తెలియదు. మిషనరీలుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తే ఆ గ్రామంలో ఒక ముగ్గురే ముగ్గురు యేసు ప్రభుని నిజదేవునిగా గుర్తించి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందారు. ఆ పొందినటువంటి వాళ్లల్లో మరి రోశయ్య అనేటువంటి పేరు కలిగిన ఒక ఆయన కూడా ఉన్నాడు. ఆయన అప్పటి కాలంలో పడమట ప్రాంతాలకు వెళ్ళి ఆయన చాట్లు, చీపుళ్ళు, రకరకాల వస్తువులు అమ్మి జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఆయన దేవుణ్ణి తెలుసుకున్నాడు, మారు మనసు పొంది ముంచుట బాప్తిస్మం పొందాడు. తర్వాత ఆయన అన్న, అలాగే మరొక వ్యక్తి ఆ ఊర్లో ఆ మిషనరీలు సువార్త చెప్పినప్పుడు వాళ్ళు ప్రభువుని తెలుసుకొని బాప్తిస్మం పొందారు. కానీ ఊళ్ళో మిగిలిన వాళ్ళు ఎవరూ యేసు ప్రభువుని నమ్ముకోలేదు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఈ బాప్తిస్మం పొందిన ముగ్గురు ప్రత్యేకంగా ఉండటం, వాళ్ళు ఈ ఊళ్ళో వాళ్ళ కార్యకలాపాలకి ఏకీభవించకపోవటం చూసి ఊళ్ళో వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగింది. వాళ్ళు ఏం చేశారంటే పంచాయతీ పెట్టి అంతా కలిసి మాట్లాడుకొని వీళ్ళని పిలిపించారు. ఈ రోశయ్యని, రోశయ్య అన్నని, వాళ్ళతో పాటు బాప్తిస్మం పొందిన మరో వ్యక్తిని, ముగ్గురిని పిలిపించి, మీరు ఈ పని ఎందుకు చేశారు? మనం ఆరాధించే దేవుళ్ళు మనకున్నారు, మరి ఎంత వదిలిపెట్టేసి మీరు యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నారు? మీరు యేసుప్రభుని నమ్ముకున్నారు కాబట్టి మిమ్మల్ని మేము వెలేయాలనుకుంటున్నాం. కులంలో నుంచే కాదు, ఊళ్ళో నుంచి కూడా మిమ్మల్ని వెలేయాలనుకుంటున్నాం. మరి ఇక మీతో మాకు ఎలాంటి సంబంధాలు ఉండవు. మరి యేసుప్రభు కావాలా, మరి కులము మేము కావాలా తేల్చుకోండి వాళ్ళని నిలదీశారు. అలా నిలదీసినప్పుడు మేము మాట్లాడుకొని మీకు సమాధానం చెబుతాం, మా సమయం ఇవ్వండి అని రోసయ్య అన్న సమయం కోరి తర్వాత వీళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత మళ్ళా పంచాయతీకి పిలిచారు. ఆ పంచాయతీకి పిలవక ముందు రోసయ్య అన్న రోసయ్యతో చెప్పాడు, రోసయ్య ఎంత చెడ్డా మనకి మనోళ్ళు కావాలరా, ఊరు కావాలి, మన కులం కావాలి, మన బంధువులు కావాలి, మన మనుషులు కావాలరా మనకి. వాళ్ళు ఏదో వచ్చారు, యేసు ప్రభు గురించి చెప్పారు, వెళ్ళిపోయారు, మనం నమ్ముకున్నాం. ఈరోజు మనం బయటికి పోయే పరిస్థితి వచ్చింది. మరి నేనైతే యేసు ప్రభునే వదిలేయటానికి ఇష్టపడుతున్నాను అబ్బాయి, మరి నువ్వు కూడా నా మాట విని అదంతా వదిలేసేరా, మంది ప్రారంభం నుంచి మనోళ్ళు చేసుకుంటూ వచ్చిన దాన్నే మనం చేద్దాం, మన ఊరు వాళ్ళ కట్టుబాటుకి మనం లోబడదామయ్యా, ఊరిని వదిలిపెట్టి ఊరికి ఎదురు తిరిగి మనం బతకలేమురా అని సలహా చెప్పి నీ నీ ఆలోచన ఏంటని రోసయ్యని అడిగాడు. అప్పుడు రోసయ్య ఏమన్నాడంటే, రోసయ్య నిజంగా పేరుకు తగ్గట్టు రోషంగా సమాధానం చెప్పాడు. నేను చెప్పేదేదో అక్కడ చెప్తానన్న వాళ్ళకి, వాళ్ళు నన్ను ఏం చేసినా పర్వాలేదు అన్నా, పీకల్లోతు నీళ్లల్లో మునిగి యేసు ప్రభుకి నువ్వు చేసిన ప్రమాణం నువ్వు మర్చిపోయి ఆయన వదిలేస్తావేమో కానీ అదే నీళ్లల్లో మునిగిన నేను ఆయనకు మాటిచ్చాను, ఈ జీవితం అంతా కూడా ఇక నేను ఆయనతోనే జీవిస్తాను, ఇంకా రెండో మార్గం వైపు చూడనని నేను ఆనాడు ఒప్పుకున్నాను, నేను మాట తప్పనన్నా అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఒరే పిచ్చోడా, మూర్ఖపు చేష్టాలు చేయవాకు, ఇట్లాగా మూర్ఖత్వానికి పోయి ఊరోళ్ళని వదిలేసుకుంటే మన గతి భయంకరంగా ఉంటుందిరా, వద్దులే ఆలోచన మానుకుంటే. లేదన్నా, నువ్వు మానుకుంటావేమో, నువ్వు మార్చుకుంటావేమో కానీ నేను మాట తప్పనన్నా, దానికోసం ఏ బాధ అయినా పట్టడానికి నాకు ఇష్టమే అన్నాడు. సరే నీ కర్మ అని. మరి తర్వాత మళ్ళా పంచాయతీ సమయం వచ్చినప్పుడు అందరు వెళ్తే, మరి ఏంది మీ సంగతి ఏంటంటే అన్న చెప్పాడు, అయ్యా నేను ఇదిగో ఇంకొకడు, మేము మాత్రం మాకు కులమే కావాలి, మనుషులే కావాలి, మీరే కావాలి, మాకు యేసు ప్రభు వద్దు, ఆయన వదిలేయడానికి మేము ఇష్టపడుతున్నాం. మరి మీ వాడి సంగతి ఏంది, రోశయ్య నీ సంగతి ఏందని అడిగారు. నేను అవసరమైతే ఊరిని మిమ్మల్ని మొత్తాన్ని వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడతాను, మీరు వెళ్ళేస్తే వెలివేత కూడా నేను ఇష్టపడతాను, కానీ యేసు ప్రభుని వదిలిపెట్టమంటే మాత్రం అది జరిగే పని కాదని చెప్పని గట్టిగా ఖండించి చెప్పేశాడు. వాళ్లకు మండిపోయింది. సరే అట్లయితే ఇక అబ్బాయి అందరూ వినండి, రోశయ్య రోశయ్య కుటుంబాన్ని మొత్తాన్ని ఇక ఈ రోజుతో వెలేస్తున్నాము. ఎవరు కూడా ఏ కార్యక్రమాలకు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళకి ఏ విధమైన సహాయం చేయకూడదు, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సహాయం పొందకూడదు, ఈ ఊళ్ళో కూడా వాళ్ళు ఉండటానికి వీల్లేదని వాళ్ళని వెలేయటం జరిగింది. అలా చేసినప్పుడు పాపం ఊరికి వెలపటగా ఓ గుడిసేసుకొని ఆ గుడిసెలో రోసయ్య భార్య, నలుగురు పిల్లలు, కుటుంబాన్ని పెట్టుకొని బ్రతుకుతున్నాడు. వాళ్ళు ఎంత దారుణం చేస్తారంటే ఆ ఊరోళ్ళు రోసయ్య ఇంటికెళ్ళి ఎవరైనా మాట్లాడతారేమో అని ప్రతిరోజు ఒక ముసలాయన్ని కాపలా పెట్టేవాళ్ళంట ఆ రోసయ్య ఇంటికి సమీపంలో. ఆ ముసలాయన పొద్దున్న నుంచి సాయంత్రం దాకా డ్యూటీ అనమాట ఆయనకి. ఏం డ్యూటీ అంటే, ఆ వెలివేయబడ్డ రోసయ్య ఇంటికి ఊళ్ళో వాళ్ళు ఎవరైనా వస్తారా, లేకపోతే వీళ్ళు ఊళ్ళో వాళ్ళతో ఎవరైనా మాట్లాడతారా అని పరీక్ష కోసం పొద్దున్నుంచి సాయంత్రం దాకా కాపలా ఉండేవాళ్ళట, కాపలా ఉండారట. ఈ విధంగా దేవుని కోసం వెలివేయబడ్డాడు. ఊరు వదిలిపెట్టి ఊరు బయట బతుకుతున్న పరిస్థితుల్లోకి రోసయ్య వచ్చాడు. కష్టజీవులు అప్పుడంతా రెక్కాడితే కానీ డొక్కాడదు. ఆ భార్యతో చెప్పి కొద్ది భత్యం ఇచ్చి, అమ్మా మరి ఇది వర్షాకాలం అయినా మరి ఏదో ఒకటి చేసుకోకపోతే మనకు బ్రతుకు నడవదు కదా, నేను పడమటి పల్లెల్లోకి వెళ్ళి ఈ సిద్ధపరిచినటువంటి సరుకు అమ్మి వస్తాను, అమ్మి ఏదన్నా ఆహారానికి తెస్తాను, ఈ ఉన్న దాంతో పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా ఉండు, నువ్వు భయపడొద్దు, నేను వెళ్ళి తొందర చేసుకొని వస్తాను అని భార్యకి చెప్పి పిల్లల్ని అప్పచెప్పి కొద్ది భత్యం ఇచ్చి ఆయన వెళ్ళాడు. కొద్ది రోజుల తర్వాత ఈమె పెద్ద కొడుక్కి, అంటే ఆయన పెద్ద కొడుక్కి, రోసయ్య పెద్ద కొడుక్కి భయంకరమైన విషజ్వరం స్టార్ట్ అయింది. అప్పటి రోజుల్లో ఈ టెస్టులు కానీ మెడిసిన్స్ కానీ అంత అభివృద్ధి లేని పరిస్థితులు అవి. ఆ టైంలో ఆ బాబుకు వచ్చిన జ్వరం ఏమిటో ఈ తల్లికి అర్థం కాలేదు. అప్పటి రోజుల్లో నాటు వైద్యాలు చేస్తారు కదా, ఏదో ఆ ఇనుమును కాల్చి నుదుటిని పెట్టడం, వెనక పక్క మెడ మీద పెట్టడం, వాతలు పెట్టి అట్లాంటి వైద్యాలు ఉంటాయి కదా. ఏదో ఆమెకు తెలిసిన వైద్యాలు చేసుకుంది కానీ బిడ్డకేం తగ్గలేదు, జ్వరం వస్తానే ఉంది. అది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది, ఆహారం ఏం తీసుకోవటం లేదు, డీలా పడిపోయి డీలా పడిపోయి చివరికి కొద్ది రోజులకి ఆ బిడ్డ పరిస్థితి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇటు భర్త విషయం చూస్తేనేమో పాపం వ్యాపారానికి పోయాడు, కానీ అక్కడ వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయ్యి ఆయనకి వ్యాపారం జరగల. తీసుకెళ్ళిన సరుకు అమ్మి అది సొమ్ము చేసుకొని ఇంటికి తెచ్చుకోవాలి, కానీ అది అమ్ముడు పోలేదు. వర్షం పడతా ఉంది జోరున, రోజు కుండపోతగా వర్షం కురుస్తూ ఉంటే అవన్నీ తీసుకెళ్ళి నేను ఒక దగ్గర పెట్టుకుని ఆయన అక్కడే ఆగిపోయాడు. ఇటు భర్త లేడు, అటు ప్రక్క ఊళ్ళో వాళ్ళు ఏందమ్మా ఎలా ఉన్నారు, తిన్నారా లేదా అని అడిగే ప్రశ్నే లేదు. ఆ పసిబిడ్డల్ని పెట్టుకొని ఆ తల్లి ఒక్కతే, ఆమె పేరు రాగమ్మ.
రోసయ్య రాగమ్మ ఆ తల్లి ఆ మరణానికి చేరువవుతున్న బిడ్డను పెట్టుకొని, దేవా నా భర్త నీకిచ్చిన మాట తప్పకూడదని మరి నీకోసం నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు నా బిడ్డ పరిస్థితి ఇలా అయిపోయింది, వాడు చావుకు సమీపం అవుతున్నాడు, నా బిడ్డ గతి ఏంది తండ్రి అని ప్రార్థన చేస్తుంది. ఆమెకు తెలిసిన వైద్యం ఏదో అని చేస్తుంది. ఏం సమాధానం రాలా. చివరికి ఓ రోజు ఆ బిడ్డ అపస్మారక స్థితికి వెళ్ళిపోయాడు. అట్లనే కనిపెడతా ఉంది. ఒకరోజు ఆ బిడ్డ పిలిస్తే పలకట్లేదు, ఏ కళ్ళెత్తి చూడట్లేదు, అసలు ఏ విధమైన కదలిక లేదు, ముక్కు దగ్గర శ్వాస లేదు. బాగా పరిశీలనగా చూస్తే ఆ బిడ్డ చనిపోయాడు. చనిపోయాడు. ఎంత వేదనగా ఉంటుందండి. కనీసం చెప్పుకోవడానికి కూడా అయ్యో బిడ్డ చనిపోయాడా అయ్యో అనటానికి కూడా దిక్కులేని పరిస్థితి అది. ఘోరాతి ఘోరంగా బిడ్డను పట్టుకొని ఏడుస్తూ ఉంది. ఆ ఎడారిలో ఆ ఒక్కతి పసిబిడ్డలను పెట్టుకొని, చనిపోయిన బిడ్డని ఇంటి ముందు పండుకోబెట్టుకొని ఘోరాతి ఘోరంగా ఏడుస్తూ ఉందట. ఈ ఈ ఏడుపు కొనసాగుతుంది. ఆ బిడ్డను పట్టుకొని ఏడుస్తూ ఉంది. భర్త ఆదరించేదానికి ఆయన లేడు, ఆయన అక్కడే ఆగిపోయాడు. ఈ టైంలో ఆ ఇంటి ముందుకి ఒక పొడవైనటువంటి వ్యక్తి వచ్చాడట. అప్పటి రోజుల్లో ఊళ్ళో ఉన్నటువంటి ఆ రైతులు ఎవరైతే ఉన్నారో బాగా ఆస్తి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు మంచి వస్త్రాలు ధరించుకొని కూలీల కోసం ఈ వీళ్ళున్నటువంటి ప్రాంతాలకు వస్తుంటారు. అలాంటి వ్యక్తి ఒక ఆయన వచ్చాడని ఆమె అనుకుంది. ఆ బిడ్డను పట్టుకొని ఏడుచుకుంటా ఉంది. ఆయన వచ్చాడు. ఆయన ఆజానుబాహుడుగా ఉన్నాడు, తెల్లని వస్త్రాలు ధరించుకొని ఉన్నాడు, తెల్లటి జుట్టు, భుజాల మీదకి పడుతున్న జుట్టు, చేతిలో ఏదో ఒక కర్ర లాంటిది తీసుకొని వచ్చి నిలబడ్డాడు. నిలబడి ఆమెను పలకరించాడంట. ఏమమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడట. ఎందుకేందయ్యా? ఆమె అనుకుంది ఎవరో కూలీల కోసం వచ్చినట్టున్నాడు, అయ్యా నా బిడ్డ చచ్చిపోయాడయ్యా అని బాధపడే వాళ్ళని పలకరిస్తే ఇంకా దుఃఖపడతారుగా. పెద్దగా ఏడ్చింది. నన్ను ఆదరించేదానికి కూడా దిక్కులేని పరిస్థితిలో ఉన్నానయ్యా నేను, నా భర్త లేడు, నా బిడ్డకి ఏమైందో తెలియదు, కొద్ది రోజులుగా వాడు జ్వరం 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 కాసి చివరికి ఏం తినకుండా చచ్చిపోయాడయ్యా, నా బిడ్డ చచ్చిపోయాడయ్యా అని ఏడుస్తూ ఉందట. ఆయన దగ్గరకు వచ్చి, బిడ్డ దగ్గరకు వచ్చి, ఈ చచ్చిపోయిన అబ్బాయి నోరు తెరుచుకొని చచ్చిపోయాడు, అంటారు కదా ఒక్కొక్క విధంగా ప్రాణం పోతుందని, అట్లాగా నోరు తెరుచుకొని చనిపోయాడు. దగ్గరకు వచ్చి ఆ చిన్నోడిని చూసి ఆయన నేల మీద వంగి, అప్పుడే ఆ వర్షం కురిసి తడిగా ఉంది, ఆ చిన్న జల్లుబడి తడిగా ఉంది. ఆ తడి నేల మీద వంగి ఆ మట్టిని తీసుకొని రెండు చిన్న చిన్న ఉండల్లా చేసి, ఇదిగో భయపడవాకు, నీ బిడ్డ చచ్చిపోలేదులే, వాడికి ఏం కాలేదు, వాడు బ్రతుకుతాడులే అని ఆ మట్టిని ఆ రెండు ఉండల్లాగా చేసి ఆ నోరు తెరుచున్నటువంటి అబ్బాయి నోట్లో వేశాడట. వేస్తే ఆ మట్టి ఉండలు ఎప్పుడైతే ఈయన వచ్చిన ఆయన ఆ చిన్నవాడి నోట్లో వేశాడో వెంటనే ఆ చిన్నవాడు కదలటం మొదలుపెట్టాడట. మీరు నమ్మగలరా ఇది? కానీ నిజంగా జరిగింది, యథార్థ సంఘటన. పూర్తి ఆధారాలు లేకుండా తెలుసుకోకుండా నేను చెప్పను. చచ్చిపోయినోడు లేచాడు. లేచి తల్లికెళ్ళి చూస్తే తల్లి ఆ బిడ్డను పట్టుకొని ఏడుస్తూ ఉందట. ఏడ్చి, అయ్యా అయ్యా ఎట్లుంది నీకు, బాగుందా నీకు అంటే ఆడు తలకాయ ఊపాడు. ఉండయ్యా నీకోసం బత్తాయి పండ్లు దాచిపెట్టానని లోపలికి పోయిందంట. అప్పట్లో ఉట్టి ఉట్టి అంటారనమాట. ఇళ్లల్లో పూరిళ్లల్లో ఉట్టి కడతారు. ఆ ఉట్లలో మూకుళ్ళు పెడతారు. ఆ మూకుళ్ళలో దాచిపెట్టింది. బిడ్డ అమ్మ ఆకలి అంటే కాయలు పెట్టాలని పరిగెత్తుకుంటూ పోయి ఆ కాయ తీసుకొచ్చి లోపల నుంచి బయటకు వచ్చేసరికి లేడు అక్కడున్న ఆయన. ఆ మట్టి ఎప్పుడైతే ఆ చిన్నాడు నోట్లో వేసాడో, ఆ చిన్నాడు బ్రతికాడో, ఇక మరుక్షణం ఆయన లేడు అక్కడ. ఒక మాట కూడా చెప్పలేదు, సైలెంట్గా ఆయన అదృశ్యమైపోయాడు. ఆ చిన్నాడు బ్రతికాడు. తల్లి ఆశ్చర్యపోయింది, ఆయన ఎవరు? ఆయన నేనెప్పుడూ చూడలేదు. ఆయన పలకరింపులో ఏదో ఆప్యాయత. చనిపోయిన నా బిడ్డ ఎట్లా బ్రతికాడు ఆలోచించుకుంది. ఆయన వచ్చిన తీరు, ఆ వస్త్రాలు, ఆ మాటలోని గాంభీర్యం, ఆ పొడవైన దేహం, ఆజానుబాహుడు అంటండి, చాలా ఎత్తున్నాడట ఆజానుబాహుడు. ఆయన విధానం అంతా ఆమె గుర్తు చేసుకొని ఆమె కన్ఫామ్ చేసుకుంది. ఏమన్నా తెలుసా, యేసయ్యా మా ఇంటికి వచ్చాడు అని. ఈ ఈ సంఘటన ఒక దైవజనుడు, ఆయన పేరు గుండాబత్తిని దేవదానం అనే దైవజనుడి కుటుంబంలో నిజంగా జరిగిన సంఘటన. ఆ చనిపోయి తిరిగి లేచిన అబ్బాయి ఎవరో కాదు, దేవదానం గారి అన్నగారు డేవిడ్, ఆయన పేరు జి డేవిడ్.
ప్రియులారా, తర్వాత ఆ బాబు పెరిగి పెద్దవాడై మరి ముఖ్యమంత్రి చేతుల మీదుగా, అప్పట్లో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు పొందాడు. మంచి దైవభక్తుడుగా ఆయన జీవించాడు. ఇది మీరు వింటున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? దేవదానం గారు ఆయన సాక్ష్యంలో బుక్లో నేను చూసినప్పుడు అందులో రాశారేమన్నా తెలుసా? యేసయ్య మా ఇంటికి వచ్చాడు అని. ఈ సంఘటన వింటున్నప్పుడు మీకు ఆశ్చర్యం అనిపించలేదా? కానీ నాకు తెలుసు, నేను నమ్ముతాను యేసుప్రభు అలా చేస్తాడు. తనను నమ్మిన వారికి ఆయన కేడెము. చనిపోయిన బిడ్డను బ్రతికించి ఆమె చేతికి ఇచ్చాడు. ఆయనకి తెలుసు, కనీసం ఆమెను ఆదరించేవాళ్ళు లేరు, భర్త లేడు, భర్త దూరంలో ఉన్నాడు, తన కోసం వెలివేయబడ్డారు, తన కోసం వారు ఆ గతి పట్టారని యేసయ్యకు తెలుసు. యేసయ్య అన్యాయస్తుడు కాదు. ఆ దీనురాలి దీన మొర్ర ఆయన చెవులలో జొచ్చింది. ఆ బిడ్డను బ్రతికించడానికి ప్రభువే ప్రభువే వచ్చాడు. ఆయనే ఎందుకు రావాలి? దూతల్ని పంపొచ్చుగా. ఆయన మనసు అండి అది, ఆయన మనసు. తన బిడ్డలు దుఃఖపడుతుంటే, తన బిడ్డలు ఆక్రోశిస్తుంటే, ఆక్రందిస్తుంటే ఆయన చూస్తా ఊరుకోడు. సౌలుని ఎదుర్కొన్నాడు చూశారా? సంఘాన్ని హింసిస్తున్న సౌలుని ఎదుర్కొన్నాడు. ఒక దూతను పంపించవచ్చు, కానీ దూతను పంపలా, ప్రభువే నిలిచి సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావని ఆయన సౌలుని ఎదుర్కొన్నాడు. తర్వాత సౌలు మారు మనసు పొందిన తర్వాత మరి దమస్కులో ఉన్న అననీయ అనేటువంటి దైవజనునికి ప్రభువే దర్శనమందు కనపడి అననీయాని పిలిచి, మరి ఫలానా ప్రాంతంలో సౌలు ఉన్నాడు, అతడు మారు మనసు పొందున్నాడు, నువ్వు పో, అతను దృష్టిమాంద్యం కలిగి ఉన్నాడు, నువ్వు వెళ్ళి అతని మీద చేతులుంచు, అతడు చూపు పొందుతాడని ప్రభువే చెప్పాడు. ఇవన్నీ మనం చూసినప్పుడు తన బిడ్డల కొరకు వారి శ్రమలో ఉన్నప్పుడు ఆయా పరిస్థితులను బట్టి సాక్షాత్తు ప్రభువే దిగివచ్చి కార్యాలు జరిగించిన ఘట్టం ఒట్టి కహానీలు కథలు కాదండి, యథార్థంగా నిజంగా జరిగినటువంటి సంఘటన. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన కేడం. ఈ లోకమంతా నిన్ను విడిచిపెట్టినా, ఈ లోకం మొత్తం నిన్ను వెలివేసినా, ఈ లోకమంతా నిన్ను పట్టించుకోకపోయినా ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. ఆయన నిరంతరం నిన్ను కనిపెడుతూనే ఉన్నాడు. భయపడొద్దు, కృంగిపోవద్దు. దేవుని బట్టి ఒకవేళ నువ్వు ఇబ్బందులు పడుతుంటే అవన్నీ నీకు ఆశీర్వాదాలుగా మారుతాయి. ప్రియులారా, ఆమె సంతానం దైవజనులుగా కూడా అయ్యారు. మీరు ఈ సాక్ష్యాన్ని గుర్తించి మరి మీ విషయంలో కూడా దేవుడు అలాంటి కార్యాలు చేయగలడని నమ్మి మీరు కూడా దేవునితో ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఆయన సాంగత్యంలో మీరు కూడా ఆశీర్వదించబడాలని, దేవుని కొరకు అవసరమైతే గొప్ప త్యాగాలు చేయడానికి కూడా మీరు సిద్ధం కావాలని మనసారా కోరుకుంటూ మరి ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఇది విన్న మీ అందరూ కూడా మరి ఇప్పుడు ఈ క్షణంలోనే మీకు వెసులుబాటు ఉంటే, అవకాశం ఉంటే తక్షణమే వెళ్ళి ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేయండి, దేవునితో మాట్లాడండి. అది చాలా అవసరం. నీ పరిస్థితులన్నీ మార్చగల దేవుడు ఆయన. ఇంకెవరి వైపు చూడొద్దు. వెళ్ళి మోకాళ్ళును మనసారా దేవునితో మాట్లాడు, కన్నీళ్లతో మాట్లాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. తప్పకుండా నిన్ను కూడా ఆదుకుంటాడు ఆయన. నిన్ను చేయి విడవడు. ఆయన తప్పితే నీకు దిక్కు లేదు. వెళ్ళి మోకరించు. దేవుడు నీతో మాట్లాడునుగాక, నీకు సహాయం చేయునుగాక. ఆమెన్, ఆమెన్.